PHS 116 PHS PHS.
Colour number 1.
8-9 సార్లు పెట్టిన ఫీల్డ్కి ఇంత కాపీ ఆడ చూడలే.
ప్రతి ఒక్కరు కూడా చూసుకోవచ్చు. విత్తనాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి.
ఈ వెరైటీ 30 నుంచి 40 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇది ఈ రోజు కూడా నల్లి తట్టుకుంది. ఇది బాగా చిక్కటి కాపు.
ఈ విత్తనం అనేది సూపర్గా ఉంది.
గుత్తులు గుత్తులుగా ఉంది. ఇది దీనికి మరికి మంచిగా పెట్టుకుంటా రైతుకి ఇబ్బంది లేదు.
చివరి కొమ్మ కాపు హద్దు లేకుండా ఉంది.
ఈ వెరైటీ వచ్చేసరికి పిహెచ్ఎస్ వారిది sana 116 అనే వెరైటీ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఇది డెమో ఇచ్చాము. మీరందరూ ఇందులో ఉన్న ముఖ్య లక్షణాలు కనిపెట్టండి.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడికి ఫీల్డ్ కోసం వచ్చాము. మేము తునికిపాడు గ్రామం నుంచి వచ్చాము. నా పేరు పుల్లారావు. నేను ఇక్కడ తెలియజేయాల్సింది ఏంటంటే PHS hybrid seeds Sana ఈ విత్తనం ఒక చాలా అంటే చాలా బాగుంది. ఈ విత్తనాన్ని కూడా మేము పరిశీలించాము. మొత్తం పరిశీలించి మేము ఒక ఇదిగా వచ్చాము. ఈ makkapeta నుంచి ఇచ్చారు. makkapeta శ్రీనివాస seeds వీరబాబు గారు ఇచ్చారు. చాలా బాగుంది. మచ్చకాయ కూడా లేదు దీంట్లో, మచ్చకాయ లేదు, నల్లి లేదు, బొబ్బరు కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేసుకోదగ్గ విత్తనం, ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు దీన్ని. ఈ యొక్క కాయ సైజు కూడా చాలా బాగుంది.
కాయ సైజు ఎలా ఉందండి? కాపు ఎలా ఉందండి?
ఇంకోండి ఒకసారి కాయ సైజు చూడండి, 4 అంగనాలు ఉంది. కాపు కూడా చాలా అంటే చాలా బాగుంది. చిక్కదనం కాపు, దగ్గర గనుపు. కాయ సైజు కూడా ఒకసారి అందరూ గమనించండి. ఇక్కడ కూడా చూడండి మీరు, కాయ సైజు కూడా చాలా బాగుంది. దయచేసి అందరు కూడా దీన్ని ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. తోటి రైతులకి నేను కూడా చెప్తాను, ఇది sana అనేది మాకు తెలియదు, లేకుంటే మేము వేసుకునే వాళ్ళం. గతంలో శాంపుల్ ఇచ్చారంట makkapeta నుంచి. ఇప్పుడు ఈ కాయ యొక్క సైజు చూడండి, ప్రతి ఒక్కరు కూడా వేసుకోదగ్గ విత్తనం. దీంట్లో విత్తనాలు కూడా సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. మేము 4 కాయల్ని చూసాము. ఒకసారి కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు.
ఇత్తనం కూడా ఎక్కువ.
ప్రతి ఒక్కరు కూడా చూసుకోవచ్చు. విత్తనాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. కారం కూడా బాగున్నాయి. తేజ రకం, సన్న సైజు, ప్రతి ఒక్కరు కూడా వేసుకోదగ్గ విత్తనం కాబట్టి అందరూ కూడా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రైతు సోదరులకు ఎక్కువ దిగుబడి ఇచ్చే విధంగా ఉన్నది కాబట్టి అందరూ కూడా ముందుకు ఇట్ట వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కంపలగూడెం మండలం కోయ రామ్మూర్తి. ఈ ఇత్తనం sana 116. ఈ ఇత్తనం అనేది సూపర్గా ఉంది. ఇత్తనం దగ్గర దగ్గరది 35-40 లోపు. చివరి కొమ్మ కాపు అద్దు లేకుండా ఉంది. మెయిన్ పాయింట్ తాలు ఒకటి, నల్లి లేదు. నల్లుంటే ఈ కాపు ఎందుకు వద్దలే, 5 అంగళాల పైన ఉంటుంది colour size.
కాపు ఎలా ఉంది? కాపు 5 అంగళాలు. Colour
Colour number 1.
మంచి కలరు, తేజ ప్యూర్ సన్న రకం, మంచి మార్కెట్ పడిద్ది. ఈ వెరైటీ sana అనే వెరైటీ, 116 అనే వెరైటీ ఇది.
బ్రహ్మాండంగా ఉంది కాపు.
ఇగో ఇగో కాయ ఇది చూడండి, కాపు చూడండి ఫస్ట్.
మాది ఆలపాడు, బనకల్ మండలం, ఆలపాడు నుంచి వచ్చాము. సిరిపురం గ్రామంలో పెట్టారు సీడు. ఈ తోట మాకు మాత్రం బాగా నచ్చింది, బాగా ఉంది. దగ్గర దగ్గర ఇది 35 దాకా వచ్చేటట్టుగా ఉంది. మంచిగా కాపు ఉంది. విత్తనం పెట్టుకున్న వాళ్ళకి ఇది చాలా ఇదిగా ఉంది. కాయగన బారు ఉంది, మంచిగా దగ్గర దగ్గర కాపు, మంచిగా గుత్తులు గుత్తులుగా ఉంది. ఇది దీనికి మరికి మంచిగా పెట్టుకుంటా రైతుకి ఇబ్బంది లేదు. కాపు గనక బాగా పెరిగింది, రొమ్ములెత్తు. రైతుకి దీనివల్ల లాభమే కానీ నష్టం ఏం రాదు. నల్లి లేదు, ఇంతవరకు బాగుందండి.
నమస్తే అండి, నా పేరు ద్వారకనాథ, నేను పిహెచ్ఎస్ కంపెనీ ఆర్ఎం, నేను గుంటూరు నుంచి వచ్చానండి. ముఖ్యంగా రైతు సోదరులందరికీ ఈ క్షేత్ర ప్రదర్శనకు వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ ఫీల్డ్లో మనతో పాటు మన డిస్ట్రిబ్యూటరు శ్రీనివాస seeds makkapeta దారబోని ఈరబాబు గారు ఉన్నారు. ఈ పిహెచ్ఎస్ కంపెనీ sana వెరైటీ పండించిన రైతు ఈయన రాంబాబు గారు ఈయన ఉన్నారు. ఈ వెరైటీ ఇది సరికొత్త వంగడం అండి. ఈసారి మనం పోయిన సంవత్సరం ఇచ్చినాం. ఇది పిహెచ్ఎస్ కంపెనీ sana 116 సన్నాలండి. ఇది లాస్ట్ ఇయర్ పోయి ఈ రైతుకు మేము ఫ్రీ శాంపుల్గా ఇచ్చినాము. ఈ పని ఇప్పుడు ఇదే ఫీల్డ్లో ఫీల్డ్ శాంపుల్ ఇచ్చిన ఫీల్డ్లోనే ఈ రైతు క్షేత్ర ప్రదర్శన కూడా పెట్టడం జరిగింది. సనాలో 116లో ఉన్న రకం ఇది ఉన్న లక్షణాలు ఏంటంటే, ఇది కింద నుంచి చల్ల కొమ్మ వస్తుందండి, సైడ్ కొమ్మ ఎక్కువ వస్తుంది, కాయ సైజు బాగుంటుంది, కింద నుంచి పై వరకు ఒకటే సైజు ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, కాయ కలర్ బాగుంటుంది. ఇది మార్కెట్లో కూడా తీసుకున్నా కూడా ఈ కలర్కు ఈ సైజుకు తేజాలో క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ రేట్ వేస్తారండి. ఇది ఇప్పుడు ఈ పండించి ఇదే సన్ 116 పండించిన రైతు మనతో పాటు ఉన్నాడు రాంబాబు గారు. ఇది సిరిపుర గ్రామం, రాంబాబు గారు ఉన్నారు. ఆయన మాటల్లో కూడా కొద్దిగా అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి రాంబాబు గారు.
నమస్తే అండి.
ఈ ఇతను మీకు మన డిస్ట్రిబ్యూటర్ శ్రీనివాస seeds ఈ makkapeta దారబోని ఈరబాబు గారు ఇచ్చారు కదా, మీకు ఎట్లా ఈ ఇత్తనాలు మీకు డబ్బులు తీసుకుని ఇచ్చాడా, ఫ్రీగా ఇచ్చాడా?
అవునండి, ఫ్రీగా ఇచ్చారండి.
ఈ ఇత్తనం ఫ్రీగా ఇచ్చాడండి. ఈ ఇత్తనము sana 116 అనేది కొత్త రకం అండి, ఫ్రీగా ఇచ్చాడు.
ఫ్రీగా ఇచ్చారు.
ఇది ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
ఈ ఇత్తనం మీకు ఎలా నచ్చింది?
దగ్గర కాపు, మంచి చిక్కుడు కాపు, ఇది
మీరు గత అనుభవం ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి పండించిన అనుభవం ఉంది మీకు?
7-8 సంవత్సరాల నుంచి చేస్తాను.
7-8 సంవత్సరాలు మిర్చి ఉన్నారు కదా, ఇప్పుడు ఈ రకం మీకు ఎలా అనిపిస్తున్నది?
బాగుందండి, చాలా బాగుంది.
ఓకే, ఏ విధంగా అంటే అండి మీ రైతులకు మనం మీ ద్వారా మేము రైతులకు ఏ విధంగా సందేశం ఇవ్వచ్చు? ఈ 116 వేసుకోవచ్చు, పలానా రైతు రాంబాబు గారు పండించారు, మీ మాటల్లో మేము మాకు కొద్దిగా చెప్పండి ఎలా ఉంది, ఎట్లా ఏంది?
వేసుకోవచ్చండి. నల్లిగా తట్టుకునిద్ది.
ఓకే
ఈ చిక్కటి కాపు, మంచి పెట్టుబడి కూడా చాలా తక్కువ.
ఓకే ఓకే, తోటి రైతులు వేసుకోవచ్చు అనేది మేము ఈ రాబోయే సంవత్సరం ఈ ఇత్తనం రిలీజ్ చేసుకోవచ్చు.
తోట రైతులు వేసుకోవచ్చండి. చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు.
మీరు వచ్చే సంవత్సరం ఈ ఇత్తనం ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారండి?
నేను ఎప్పుడూ ఒక ఎకరం వేస్తా, ఈ తడవ ఇంకో 2 ఎకరాలు వేస్తా.
ఓకే, ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎకరం వేస్తారు. ఈ రైతులు ఉన్న గొప్పతనం అంటే ఎప్పుడు ఎకరం వేస్తాడు, 40-45 క్వింటాల పంట తీస్తాడు.
ఎకరం వేస్తా. అంతే
ఈ ఇత్తనం మేము వచ్చి విన్నామండి. ఈతో ప్రీసీఎం పిలిచినప్పుడు మీరు కొంతమంది రైతులు వేరు వాళ్ళు వీళ్ళు వాళ్ళు చూసి ఏంది ఇటువంటి ఇత్తనం ఇచ్చారు, మేము లేదు కొద్దిగా ఎగతాళి చేశారంట.
చేశారు వాళ్ళే. ఇప్పుడు నా మళ్ళీ మొఖం నేలేశారు.
అచ్చా అచ్చా, ఇది మీకు అప్పుడు మేము అప్పుడు రైతుకు ఈ రైతుకు మంచి రైతు అని చెప్పి ఎన్నుకొని ఈ మా డిస్ట్రిబ్యూటర్ గారు ఫ్రీ శాంపుల్ ఇవ్వడం జరిగిందండి. మనతో పాటు మన డిస్ట్రిబ్యూటర్ శ్రీనివాస seeds makkapeta దారబోని వీరబాబు గారు. వీరబాబు గారు నమస్తే, ఈ ఇత్తనం ఎలా ఉంది, మీ దీని గురించి మీకు కొద్దిగా చెప్పండి రైతులకు.
నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వీరబాబు, దారబోయిన వీరబాబు, makkapeta గ్రామంలోని శ్రీ శ్రీనివాస seeds అనే షాప్ అండి. పిహెచ్ఎస్ కంపెనీకి ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ అండి నేను. ఈ వెరైటీ దారెల్లి రాంబాబు గారు, సిరిపురం గ్రామం, మధిర మండలం, ఖమ్మం జిల్లాలోని గ్రామంలోని సిరిపురం గ్రామంలో దారెల్లి రాంబాబు గారికి ఫ్రీ శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ పిహెచ్ఎస్ కంపెనీ వారిది sana 116 అనే వెరైటీ అండి. ఈ వెరైటీ యొక్క లక్షణాలు పెద్ద సైజు కాయ, చిక్కటి కాపు, పొట్ట నిండా గింజ ఉండడం వల్ల ఇది బాగా కాటాకు వస్తుందండి. ప్రతి ఒక్క రైతు కూడా ఇదే మాట చెబుతున్నారు. ఈరోజు సుమారుగా 1500 మంది రైతుల సమక్షంలో ప్రదర్శన క్షేత్రం నిర్వహించబడింది. ప్రతి ఒక్క రైతు కూడా వచ్చిన రైతల్లా చిక్కటి కాపు, తలకాపు బాగా స్టెప్పులు స్టెప్పులు 3 తంతెలుగా కాసింది. ప్రతి ఒక్క రైతు కూడా నల్లిని తట్టుకుంది. ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు అయినా కానీ ఈ చుట్టుపక్కల తోటలన్నీ కూడా నల్లి దెబ్బకి అన్నీ దెబ్బతిన్నాయి. కానీ ఇది ఒక్కటే చుక్కల్లో చంద్రుడి లెక్క ఇది ఒక్కటే నిలబడది తోట. ఈ వెరైటీ ఇచ్చిన రోజు రాంబాబు గారికి, దారెల్లి రాంబాబు గారికి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఈ తోట వేసిన కాడ నుంచి కూడా కొంచెం ఇదిగా ఉండడంతో రాంబాబు గారిని అందరూ కామెంట్ చేశారు. అయినా కానీ రాంబాబు గారు గుండె ధైర్యంతో నిలదొక్కుని మా సూచనలు సలహాలు తీసుకొని ఈ తోటని బాగా తీసుకొచ్చి ఈరోజు అందరి రైతులకు సమక్షంలో 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి రావడానికి గల కారణమయ్యాడు. ఈ రైతు సమక్షంలోనే అందరికీ తోట చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకి ఈ వెరైటీ వేసిన ప్రతి రైతు కూడా గుండె మీద చేతులు వేసుకొని నిద్రపోవచ్చండి. అధిక దిగుబడినిస్తుంది. ప్రతి ఒక్క రైతు సంతోషానికి ఎల్లవెల్లగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Shri Srinivasa seeds. ఈ అవకాశం ఇచ్చినటువంటి దారెల్లి రాంబాబు గారికి ప్రత్యేకంగా శ్రీ శ్రీనివాస seeds పిహెచ్ఎస్ కంపెనీ వారి నుంచి ధన్యవాదాలండి. ఈ అవకాశం ప్రతి ఒక్క రైతు కూడా వినియోగించుకోగలరని కోరుతున్నాం. ప్రతి ఒక్క రైతుకు మేము అన్ని అందుబాటులో ఉంటాము. మీ సేవలు మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. ఇట్లు శ్రీ శ్రీనివాస seeds, makkapeta.
డేట్ చెప్పండి, డేటు సంవత్సరం.
ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు 2025.
ఓకే వీరబాబు గారు, thank you.
Thank you.
అది ఆలపాడండి. నేను 7-8 తోటలు తిరిగిన, చాలా తిరిగిన, 8-9 తోటలు ఎట్టినా ఫీల్డ్కి ఇంత కాపు ఆడ చూడలే. ఈ చివరి కల్లా పడది ఇంత కాపు. ఈ చివరి కల్లా ఏ తోట చూడలే.
ఏ ఊరండి మీది?
మాది ఆలపాడు, మందస్వామయ్య ఆలపాడు.
ఏం పేరు? ఓకే, నమస్తే అండి, మా పేరు వీరబాబు, శ్రీ శ్రీనివాస seeds మాది, makkapeta గ్రామం.
ఇలా
ఈరోజు సిరిపురం గ్రామంలో పిహెచ్ఎస్ కంపెనీది sana అనే ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు వచ్చారు కదా, మీరు చాలా టైం కేటాయించుకొని మీ ఉన్న సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మీరు వచ్చి చూశారు కదా, ఈ తోట ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది మీకు?
తోట బాగా కాసింది, చివరికల్లా కాపు పడది.
ఓకే
ఇంత నేను 5-6 సార్లు తిరిగిన కానీ ఏ తోట కాడ ఇంత చివరికల్లా రాలే. తోట మంచిగా కాసింది.
ఓకే, ఎంత వస్తుంది అంటారు ఇది దిగుబడి సుమారుగా?
దీనికి నాకు తెలిసి 35 నుంచి 40 లోన వద్దని ఉంది.
ఓకే, కాయ సైజు,
సాయి బాగుంది, కాయ కూడా బాగుంది, సైజు కూడా పర్లే. ఇలాంటి తోట చూడలే అసలు నేను ఎక్కడ చూడలే. కలర్ కూడా మంచిగా ఉంది, ఎరుపు కలర్ బాగుంది, సూపర్గా ఉంది.
కలరు, ఓకే, తాలు శాతం ఎలా ఉందా?
తాలు ఏమి కాని రావట్లేదు అసలు, నల్లి కూడా లేదు.
నల్లి. ఈ వెరైటీ యొక్క లక్షణాలు ఏంటంటే బాగా చిక్కటి కాపు, పొట్ట నిండా గింజలు ఉంటాయి, తాలు అనేది ఉండదు, బాగా తంతెలు తంతెలుగా కాపేసే వెరైటీ అండి ఇది.
లేదు లేదు అసలు.
పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది sana అని కొత్త వెరైటీ ఇచ్చాము. మక్కపేటలోని శ్రీ శ్రీనివాస seeds నుంచి ఇవ్వడం జరిగింది. ఈ రైతుకు ఫ్రీ శాంపిల్ ఇచ్చాము. ఇవాళ సుమారుగా 1500 మంది రైతులు సమక్షంలో ప్రదర్శన క్షేత్రం నిర్వహించబడుతుంది.
ఫ్రీగా ఇచ్చారా? బాగుందండి, ఇంత కాపీ ఆడ చూడలే నేను.
Okay, right, thank you.
Thank you అండి.
Right.